అమరావతిలో నివసిస్తున్న వారందరికీ శుభవార్త అండి. భూమి లేని వారికి ఇప్పటికే 2500 రూపాయలు అనేది పెన్షన్ల కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరో 2500 రూపాయలను అదనంగా పెంచి 5000 రూపాయలను భూమి లేని వారికి అమరావతిలోని పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే, ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అమరావతిలోని భూమి లేని మరో 1575 కుటుంబాలకు పెన్షన్లు అనేది ఇవ్వాలని నిర్ణయించింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల జరిగిన ఏపీ మంత్రివర్గ సమావేశాల్లో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. తాజాగా దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ అయ్యాయి. అమరావతిలోని భూమి లేని సుమారు 19,000 మందికి పెన్షన్లు అనేది అందిస్తున్నారు. సో ఫ్రెండ్స్, 2500గా ఉన్న ఈ పెన్షన్లు అనేది ఆ తర్వాత 5000 రూపాయలకు పెంచడం అయితే జరిగింది. మరో 1575 కుటుంబాలకు పెన్షన్ల పంపిణీ చేయడం అయితే జరుగుతుంది.